అదే సార్, రెడ్డప్ప సార్ ఆయన్నే వాళ్ళిద్దరు గొడవ పడుకున్నారు 6 నెలల నుండి. ఆ లెటర్లో ఉండాది. దానివల్ల ఏమో మనసు ఇరిగిపోయిందో ఎట్టపాడు ఏం చేసుకున్నాడేమో అది తెలుస్తుంది. ఆ సార్ మీదనే మాకు డౌట్ ఉండాది.
పుల్లకండం మల్లికార్జునానండి. నా పేరు పుల్లకండం మల్లికార్జున అండి. మా నాన్నగారి పేరు పుల్లకండం నాగరాజ. అతను మా నాన్నగారు రెడ్డప్ప రెడ్డి వ్యక్తితో బాగా స్నేహితంగా 25 సంవత్సరాల నుంచి స్నేహంగా ఉండేవాళ్ళు. చీటీలు వేసేవాళ్ళు. ఇట్లా మా నాన్నకి ఆయనకి 2 లక్షలు 3 లక్షలు అట్లా ఇచ్చుకుంటూ అట్లా ఉండేవాళ్ళు. ఆయన ఏంటంటే ఆ డబ్బులు అడిగితే ఇంకా స్థలం ఇప్పిస్తాను అని చెప్పి ఆ స్థలం ఇప్పిస్తానని చెప్పాడు. ఒకరోజు అడిగితే అది కోట్ల విలువ చేసిందని ఒకరోజు చెప్పాడు. అది ఒకసారి ఇంకా కొంత డబ్బులు అవసరం ఉండి అడిగితే పట్టా ఇప్పిమంటే అడిగితే, నీకేం స్థలము ఓన్లీ నీకు ఇచ్చేది స్థలం ఏం లేదు, 35 లక్షలే ఇచ్చేది నీకు, నీకు ఇంకేం రావు, నీకు ఏడ స్థలం ఉందని చెప్పాడు. నీకు దిక్కున్న చోట చెప్పుకోపో అని బెదిరించాడు. 6 నెలల నుంచి ఇట్లా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. మొన్న రాత్రి మా మనస్తాపానికి గురయ్యి చనిపోయాడు. మాకు అతని మీద నమ్మకం ఉంది, మాకు అతని మీద అనుమానం ఉంది. మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం జరగకపోతే మేము హైకోర్టుకనే వెళ్తాము.
మీ ఫాదర్ ఎంత ఇచ్చారు రెడ్డప్పరెడ్డికి?
ఒక్కోసారి 2 లక్షలు ఇచ్చారు, ఒకసారి 20 లక్షలు ఇచ్చారు, ఒకసారి 3 లక్షలు ఇచ్చారు. అట్లా ఇస్తూ వచ్చారు. అండ్ మొత్తం ఒక 30 పైన ఉంటుంది.
మొత్తం ఎంత ఇచ్చారు?
దానికి ఒక స్థలం రాపిస్తానని చెప్పాడు. ఆ స్థలం విలువ 1 కోటి రూపాయలు అయింది ఈ మధ్య. ఆ స్థలాన్ని పట్టా ఇప్పిమని అడిగితే, నీకేం లేదు, స్థలం లేదు, ఏం లేదు, నీకు వచ్చేది 35 లక్షలే, ఇది తీసుకో అని బాండ్ రూపంలో రాపిచ్చాడు. నీకు ఇంకేం రాదు, నీ దిక్కున్న చోటు చెప్పుకోపో అని బెదిరించాడు. ఒక 6 నెలల నుంచి ఇటు జరుగుతాననింది. మొన్న రాత్రి మనస్తాపానికి గురై ఇటు చనిపోయాడు.
ఆ బాండ్ ఎక్కడుంది ఇప్పుడు?
ఆ బాండ్లన్నీ ఒక షాప్లోనే ఉన్నాయి.
ఇంకా చూడలేదు.
అలా డబ్బులు ఇస్తానన్నాడా?
అదేమో మనకు కూడా తెలియదు.
ఇవ్వనన్నాడా, ఇస్తానన్నాడా?
దాంట్లో ఆ సూసైడ్ నోట్లో రాసింది అంతే అండి.
ఇవ్వనని చెప్పినాడా?
35 లక్షలు ఇచ్చేది నీకు, ఇంకేమన్నా తెలియదు నాకు, నువ్వెవడు చెప్పుకోపో అని బెదిరించాడు అంతే.
అది కాదు.
నడక్కు, నీవు దిక్కున్న చోటు చెప్పుకోపో అని చెప్పాడు.
ఏ స్థలం.
రెడ్డప్పరెడ్డి గవర్నమెంట్ టీచర్ అండి.
మీరు ఎంతమంది బిడ్డలు?
నేను, మా చెల్లెలు వసుంధరాణి బాబా ఇద్దరు ఉంటాము.
ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు?
నేను ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, తను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఎక్కడ?
తిరుపతిలో ఉంటాము.
ఇద్దరు తిరుపతిలోనే?
ఇద్దరు తిరుపతిలో ఉంటాం.